కలుగును గాక. హల్లెలూయా. ముందుగా దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన జాన్ వెస్లీ గారికి, బ్లెస్సీ వెస్లీ గారికి, ఆత్మీయ తల్లిదండ్రులకి నా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన మీకు కూడా ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు ఉషా కిరణ్. మేము హైదరాబాద్ నుండి వచ్చాము. నేను ఫస్ట్ యాక్చువల్గా ఆన్లైన్ మెంబర్ని, ఇప్పుడు సిడబ్ల్యూసి సికింద్రాబాద్లో మెంబర్నండి. నేను చెప్పాల్సిన సాక్ష్యం ఏంటంటే, మేము లాస్ట్ ఇయర్ HOLY LAND TOURకి జాన్ వెస్లీ గారితో వెళ్ళడం జరిగింది. ఆ జాన్ వెస్లీ గారితో వెళ్ళినప్పుడు మేము ఫేస్ చేసిన ఇన్సిడెంట్స్ మీతో పంచుకోవాలని నేను ఇప్పుడు మీ ముందు నిలబడ్డాను. మేము ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మా పాప, చిన్న పాప JOY అన్నమాట తన పేరు, తను 6 ఇయర్స్ ఓల్డ్ అప్పుడు. వెళ్ళాము. వెళ్ళిన ఫస్ట్ కెయిరో వెళ్ళాము, కెయిరో కాదు, ఫస్ట్ అమాన్ వెళ్ళాము. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే తను బాగుంది. సెకండ్ డేకి వచ్చేసరికి అక్కడ బాగా చలిగా ఉంది. ఎంటర్ అయిన తర్వాత అక్కడికి -5 డిగ్రీస్లో ఉందన్నమాట. అక్కడ మొత్తం అంతా చాలా చలి, మొత్తం మంచు పడుతుంది. ఆ టైంలో పాపకి అసలు ఆ వెదర్ అసలు పడలేదు. పడకపోతే మొత్తం తను ఫీవర్ బాగా అటాక్ అయింది. తనకి కోల్డ్ కానీ కాఫ్ కానీ ఏమీ లేదు, ఓన్లీ ఫీవర్తో బాధపడింది. అసలు ఏమీ తినలేదు అసలు తను. మేము 10 డేస్ అక్కడ ఉన్నాము. సెకండ్ డే నుంచి తను అసలు ఫీడింగ్ లోపలికి అసలు ఏమీ లేదు, జ్వరంతోనే బాధపడుతుంది. ఒక 3 డేస్ మేము అలా అబ్జర్వ్ చేసాము. ఓన్లీ జావ తాగుతూ తను ఉందన్నమాట. మిల్క్ కూడా తాగలేదు, ఓన్లీ జావ. తనకి ఎప్పుడు జావిస్తాను కాబట్టి జావ చేసి పెట్టేదాన్ని, జావ తాగేది తను. థర్డ్ డే నుంచి మాకు అనిపించింది అసలు తినట్లేదు, ఏమి ఏం చేయట్లేదు అని ప్రేయర్స్ అయితే చేస్తున్నా. జాన్ వెస్లీ గారికి కూడా చెప్తే, బ్లెస్సీ వెస్లీ గారికి చెప్తే, సిస్టర్ ప్రేయర్ చేద్దాం ఏం కాదు తగ్గిపోతుంది అనేసి అలానే వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇట్లా సఫర్ అవుతుంది కదా ఇంకా అనేసి ఏం చేసామంటే, ఫ్లూయిడ్స్ అన్నా ఎక్కిద్దాం, ఏం తినట్లేదు కదా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది ఏం తినకపోతే అనేసి తనకి fluids third day fourth day నుంచి మేము అమ్మాన్ నుంచి మళ్ళీ మేము ఇజ్రాయెల్ వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 5 డేస్ మళ్ళీ అక్కడ ఉన్నాము. అక్కడ నుంచి మళ్ళీ ఈజిప్ట్ రావాలి. ఆ 5 డేస్లో తనకి బాగా సిక్ అయింది. ఒక 1 డే అయితే అసలు మేము ఎక్కడికి ఏ ప్రదేశం చూడడానికి వెళ్ళలేదు, హోటల్లోనే ఉండిపోయాము. తనకి క్యాండీ పెట్టి ఫ్లూయిడ్స్ ఎక్కించడం స్టార్ట్ చేసాం. మాతో పాటు లక్కీగా ఇద్దరు సిస్టర్స్ HOLY LAND TOURలో మాతో పాటు వచ్చారు. వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. పాపకి క్యాండీ పెట్టి నైట్ అంతా మేము ఫ్లూయిడ్స్ ఎక్కించుకుంటూ తీసుకెళ్ళాం బస్సులో. అలానే సెకండ్ డే మళ్ళీ మార్నింగ్ తీసేసేసి మళ్ళీ మామూలుగా తీసుకెళ్ళడం. తను బస్సులో అలా పడుకునే ఉంది. కాసేపు నేను, కాసేపు మా హస్బెండ్ అలా ఒళ్ళో పెట్టుకునే కొన్ని ప్రదేశాలు తను చూశారు, కొన్ని ప్రదేశాలు నేను చూడడం జరిగింది. చాలా భయపడ్డాం అసలు. నేను లాస్ట్ ఇయర్ వాచ్ నైట్ సర్వీస్కి ఇక్కడికి వచ్చినప్పుడు వెస్లీ గారి చేత మా పాప కోసం నేను వాగ్దానాలు తీసుకోవాలని చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఇక్కడికి వచ్చి వాగ్దానం తీసుకున్నానండి. తల్లిగా నేను తీసుకున్నాను, ప్లస్ దైవజనులుగా, ఆత్మీయులుగా, దైవజనులుగా తీసుకోవాలనేసి నేను ఎక్స్పెక్ట్ చేసి తీసుకున్నాను. నేను తీసుకున్న వాగ్దానం ఏంటంటే, తల్లిగా నేను తీసుకుంది, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని నేను తీసుకున్నాను JOY పేరు మీద. వెస్లీ గారు పాప పేరు మీద ఇచ్చింది ఏంటంటే, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అని ఇచ్చారు. హల్లెలూయా. ఇంకొకటి నాకు ఇచ్చిన వాగ్దానం వెస్లీ గారు, నిశ్చయంగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేస్తారని ఇచ్చారండి. ఈ మూడు తీసుకున్నాను నేను. తీసుకుని ఇజ్రాయెల్ వెళ్ళిన తర్వాత పాపలా సిక్ అవుతుంటే, ప్రభువా నువ్వు దైవజనుల ద్వారా అసలు ఇలా ఇప్పించావు కదా వాగ్దానాలు, ఎందుకు ఈ పాప ఇలా అవుతుంది, శోధన వస్తుంది అని బైబిల్లో కూడా ఉంది కదా, ఫస్ట్ కొరింథియన్స్ దాంట్లో కూడా రాశారు కదా ప్రభువా, ఇప్పుడు శోధన జయించడానికి నన్ను నేను మార్చుకోవాలి, నా ఫ్యామిలీని మార్చాలి, లేకపోతే ఏం చేయాలి నేనని అట్లానే ప్రార్థన, ఏదో మొత్తానికైతే దేవుడు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మా నుంచి అనేసి దైవజనులు. అసలు యాక్చువల్గా మేము అసలు ఇజ్రాయెల్ వెళ్ళే వాళ్ళం కాదు, కానీ జాన్ వెస్లీ గారు పుట్టినరోజుకి వచ్చినప్పుడు సిస్టర్ మేము ఇలా వెళ్తున్నాం ఫ్యామిలీతో, మీరు కూడా రండి అంటే, అసలు పాపకప్పుడు పాస్పోర్ట్ లేదు, ఏమీ లేదు. సరే దైవజనులు చెప్తున్నారు, ఏదో మాట దైవజనులు చెప్తున్నారు కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉండి, మా హస్బెండ్కి ఇష్టం లేకపోయినా అమ్మో చిన్నపిల్లతో వెళ్ళడం కష్టం అవుతుందేమో అని అంటే, లేదండి వెళ్దాం, దైవజనుల నోటి ద్వారా వచ్చింది కాబట్టి ఏదో ఉంది అన్న మైండ్ నాలో ఉంది. నేను ప్రేయర్ చేసుకున్నా, తనేమో వద్దంటున్నారు కష్టం అవుతుందేమో అని. లేదు వెళ్ళాలి, దైవజనులు గారు చెప్పారు కాబట్టి కంపల్సరీ వెళ్ళాలని ప్రేయర్ చేసుకున్నాను. పాస్పోర్ట్ వచ్చింది, వెళ్ళడం అంతా అయ్యింది. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాక పాప పరిస్థితి చూస్తే అనిపించింది, ఎందుకు ఇలా అవుతుంది అసలు, ఎందుకు పాప ఇట్లా అయిపోతుంది, ఏంటి దేవా ఇది, ఈ శోధన మాకు ఎందుకు వచ్చింది అనేసి నేను అట్లా ప్రేయర్ చేస్తూ వెయిలింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాగా కన్నీటి ప్రార్థన చేశానండి. ఎందుకు దేవా అసలు మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చావు, దేశంగా దేశం మేము వచ్చాము, పాప పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది, ఏమి చూడలేకపోతుంది, చేయలేకపోతుంది. తన్ని చూసి మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు, అయ్యో పాప వచ్చింది ఎందుకు ఇలా అయిందని అందరూ ప్రతి ఒక్కళ్ళు పాప కోసం ప్రేయర్ చేశారండి. బస్సు ఎక్కేటప్పుడు నుంచి ప్రేయర్ చేస్తే మళ్ళీ వచ్చేటప్పుడు వరకు ప్రేయర్ చేస్తూనే ఉన్నారు. పాపను చాలా బాగా చూశారు అందరూ. అంతా అయిపోతుంది ఎందుకు ఇలా అయిందని ఇంకా నేను అట్లానే ఇంకా బాగా ప్రేయర్ చేసుకుంటూ ఉండేది. నాకేమో తల్లిగా నాకు ఆ సిచ్యుయేషన్స్ అన్నీ చూసి నాకు ఏడుపు వచ్చేస్తుంది బాగా, నేనంత బోల్డ్గా ఉండలేకపోతున్నాను, భయం వేస్తుంది నాకు, ఇంత దూరం తీసుకొచ్చారు, ఏమన్నా అయితే అనవసరంగా వెస్లీ గారికి ఏదైనా మళ్ళీ ఏమన్నా అంటారు ప్రతి ఒక్కళ్ళని, అదొక భయం. లేదేమో నువ్వు తీసుకొచ్చావు కాబట్టి ఏదో నీదో ఏదో ప్రణాళిక మా పట్ల ఉంది అనేసి అట్లా అనుకుంటూ ప్రేయర్ చేసేదాన్ని. కొన్ని పిక్చర్స్ నేను చూపిస్తానండి. కొన్ని పాప అలాంటి సిచ్యుయేషన్లో ఉందన్నమాట. ఇజ్రాయెల్ వెళ్ళినప్పుడు మౌంట్ నెబో మీద బాగానే ఉంది, నడిచింది, చేసింది. వెస్లీ గారు కూడా మంచిగా అలా నడిపించారు, చేశారు, అంతా బాగుంది. తర్వాత 4-5 డేస్కి ఇంకా తన సిచ్యుయేషన్ ఇంకా అలా అయిపోయింది. ఏం తినట్లేదు, ఏమి లోపలికి వెళ్ళట్లేదు కాబట్టి అసలు ఇంకా పెట్టడానికి కూడా మాకేం లేదు.
అలానే ఫ్లూయిడ్స్ మీద వెళ్తుంది కాబట్టి ఇంకా అనుకుంటూ ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఏదో ఒకటి నువ్వు చెయ్యాలి ప్రభా, మేము ఇక్కడ నుంచి వెళ్ళి మహిమార్థకంగా నేను మీ గురించి నేను లోకానికి చెప్పాలి, మీకోసం నిలబడి నా ఫ్యామిలీ అంతా కట్టుబడి ఉండాలి దేవా, నాదేమైనా తప్పుంటే నాకు తీసివేయండి, నేను ఇంకా మీ దగ్గరికి ఇంకా ఎక్కువ రాలేకపోతున్నామని కన్నీటి ప్రార్థన వేలింగ్ వాళ్ళ దగ్గర చేసుకొని వచ్చాను. తర్వాత ఇజ్రాయెల్లో మొత్తం అన్నీ చూసాము, అంతా అయిపోయింది. ఇంకా 2 డేస్లో మేము వచ్చేస్తాం అక్కడ నుంచి. ఇజ్రాయెల్ నుంచి మేము మళ్ళీ ఈజిప్ట్ కైరో వచ్చామన్నమాట. అక్కడికి వచ్చాక కూడా పాపకి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. ఫుడ్ ఏం లేదు కదా, ఫ్లూయిడ్స్ ఎక్కిస్తాము, బ్రీతింగ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాక ఇంకా ఇట్లా ఊపిరి ఇట్లా అట్లా అట్లా ఊరికే అంటుంటే మాకు చాలా భయం వేసింది. ఇంకా అట్మోస్ట్ ఇంకా మేము అక్కడ కూడా అయిపోయింది ఒకరోజు. ఇంకా మన కాలబ్ గారు, షకీనా గ్లోరీ గారు కూడా పాప పరిస్థితి చూసి ఒకరోజు మేము బయటకు వెళ్ళాల్సి ఉంది, అక్కడికి వెళ్ళకుండా ఒక సిస్టర్ మీతో పాటు ఉంటామని వాళ్ళు కూడా మాతో పాటు హోటల్లో స్టే చేసి ప్రేయర్ చేశారు పాప గురించి. ఇంకా నెక్స్ట్ డే బయలుదేరి మేము ఇంకా ఇండియా వచ్చేయాలన్నమాట, అబౌట్ టు ఫ్లై అనమాట. అక్కడ నుంచి మేమున్న హోటల్ నుంచి ఆ ప్రదేశానికి, ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి 1.5 అవర్ పట్టింది టైము. ఆ టైంలో బస్సులో కూర్చోబెట్టి సర్లే ఇంక వెళ్ళిపోతాం ఇండియా ఎలాగో వెళ్ళిపోతాము కదా అనేసి మిగతా అప్పుడు ఉన్నంతసేపు పాపని అడిగాను, నాన్న నీ పరిస్థితి బాగాలేదు కదా వెళ్ళిపోతా. లేదు మమ్మీ చర్చికి వెళ్ళాలి చర్చికి వెళ్ళాలంటుంది కానీ ఇంటికి వెళ్దామన్నది అంత పెయిన్ అమ్మాయి భరిస్తున్నా కానీ ఇంటికి వెళ్ళొద్దు మనం ఇక్కడే ఉండాలి చర్చికి వెళ్ళాలంటుంది. లాస్ట్ చర్చ్ మేము ఈజిప్ట్లో కెయిరోలో జీసస్ చిన్నప్పుడు ఉన్న ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఆ చర్చి నుండి బయటకు వచ్చేసిన తర్వాత అప్పుడు బస్సులో కూర్చున్నప్పుడు నేను అడిగాను పాపని, నాన్న ఇంటికి వెళ్ళిపోదామంటే, ఆ మమ్మీ వెళ్ళిపోదాం చర్చికి వెళ్ళొచ్చాం కదా వెళ్ళిపోదామంది. ప్రైజ్ గాడ్ అనుకున్నాను. వచ్చేసాం. తర్వాత పిరమిడ్ చూసేసాం. వచ్చేసాక ఇంకా నెక్స్ట్ డే మేము బయలుదేరి వచ్చేయాలి. బస్సులో ఎయిర్పోర్ట్కి తీసుకున్నప్పుడు తనకి ఇంకా చాలా ప్రాబ్లం అయిపోయి ఊపిరి తీసుకోవడం రావట్లేదు. ఇంకా అందరం కంగారు పడిపోయాం. ఇంకా బస్సులో ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే ఫస్ట్ ఎయిడ్ రూమ్లోకి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు చూసి she is in dangerous situation అని చెప్పి చెప్పారు. బస్సులోనే బ్లెస్సీ గారు తన పరిస్థితి చూసి అందరికీ భయం వేస్తున్నా బయటపడకుండా ప్రేయర్ చేసుకుంటున్నారు. బ్లెస్సీ గారు ఒకటే అన్నారు, సిస్టర్ మేము ఇలా లైన్లో నేను ఇంకా చెక్ ఇన్ కోసం ఇంకా ఫ్లైట్ ఎక్కడానికి చెక్ ఇన్ కోసం అని ఎయిర్పోర్ట్లో చెక్ ఇన్ కోసం నిలబడితే లైన్లో నా వెనక బ్లెస్సీ గారు ఉన్నారు. సిస్టర్ మీరు ఏం కంగారు పడకండి, ఒక మంచి ఆలోచన మనకి దేవుడు ఇవ్వాలని ప్రేయర్ చేశాను అని అన్నారు. సరే సిస్టర్ ఇంకా ఆల్మోస్ట్ చెక్ ఇన్ అయిపోయి వెళ్ళిపోతాం కదా, జస్ట్ ఫస్ట్ ఎయిడ్ ఒక 2 అవర్స్ ఫ్లైట్కి టైం ఉంది కాబట్టి ఈ లోపల పాప కవర్ అవుతుంది, మనం వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంలోనే ఉన్నాం. కానీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఇంకా తన సిచ్యుయేషన్ అసలు లేదనమాట. ఇంకా అబౌట్ ఇంకా ఫస్ట్ ఎయిడ్ వాళ్ళు చేసేవాళ్ళు కూడా అసలు ఈ అమ్మాయి అసలు దేనికి కోఆపరేట్ చేయట్లేదు. మామూలుగా అప్పుడు మేము క్యాండీ తీసేసాం, మళ్ళీ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కాలి కదా ప్రాబ్లం అవుతుంది, క్యాండీ మొత్తం తీసేసాం. పెడదామన్నా ఆక్సిజన్ పెడదామన్నా ఏం పెట్టించుకోవట్లేదు, మొత్తం తోసేస్తుంది పడేస్తుంది అన్నీ చేస్తుంది అనమాట. ఇంకా లేదు ఈ అమ్మాయిని తీసుకెళ్ళి జాయిన్ చేయాలని చేసి ఇంటర్నేషనల్ హాస్పిటల్లో జాయిన్ చేశారండి. 2 డేస్ పాప అక్కడ ఉంది.
అప్పుడు ఇంకా మీ కొంతమందికి తెలిసే ఉండొచ్చు, వెస్లీ గారు కూడా అప్పుడు ఇండియా రాలేదు మాతో పాటు. అసలు మేము ఎక్కడో, అది ఆయన ఎక్కడో, ఆ దైవజనులు మా కోసం మేము బాధపడుతున్నాము, ఎవరు లేరు వీళ్ళకి, ఈ ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలని చెప్పి వెస్లీ గారు మా కోసం ఆగిపోయారండి. ఫ్యామిలీని వదిలేశారు. పిల్లలు ఒకటే ఏడుస్తున్నారు, ధన్య నిత్య ప్రశస్త వాళ్ళు, డాడీ రావట్లేదు, ఇక్కడే ఉన్నారు మమ్మీ, మనం వెళ్ళిపోతున్నాం. మిగతా టీం అంతా వెళ్ళిపోయారు. టీం అంతా వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళందరూ అనుకున్నారు జాయిన్ చేసి అసలు ఈ పాప బతికొస్తుందా అన్న టైప్లో కొంతమంది కూడా అన్నారండి. దేవుడు మహిమార్థమై చెప్తున్నాను, వెస్లీ గారు మాతో ఆగిపోయి 2 డేస్ మాతో స్టే చేసి అసలు నన్ను స్వరాజ్ గారిని ఎంత అంటే మీరు అసలు భయపడొద్దు, నేనున్నాను, ప్రేయర్ చేద్దాం, ఏం కాదు పాపకని. ఇక్కడ వీళ్ళతో రాజమండ్రి వాళ్ళ డాక్టర్స్కి ఫోన్ చేసి తన పరిస్థితి ఎప్పటికప్పుడు ఇలా చెప్తూ ఇలా అయిందండి. వెళ్ళి అక్కడ జాయిన్ చేయగానే వాళ్ళు 48 అవర్స్ వరకు మేము చెప్పలేమని అన్నారు. అక్కడ జాయిన్ చేస్తే అక్కడ అంతా వాళ్ళంతా ఈజిప్షియన్లో అంతా మొత్తం తెల్ల బురకాలు వేసుకుని వాళ్ళేసరికి పాపని ఎప్పుడు మా ఇద్దరిని వదిలిపెట్టి ఎప్పుడు ఉండలేదు. ఆ సిచ్యువేషన్లో ఐసీఐలో వదిలిపెట్టేశాము, లోపలికి వెళ్ళనివ్వట్లేదు మమ్మల్ని. వాళ్ళకేమో ఇంగ్లీష్లో కన్వే చేయడం రావట్లేదు, వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడుతూ పాప కొంచెం ఇంగ్లీష్ అర్థం చేసుకోగలుగుతుంది. భయపడిపోయింది వాళ్ళని చూసి, మమ్మీ డాడీ ఎక్కడికి వెళ్ళిపోయారు, నన్ను ఇక్కడ వదిలిపెట్టే, నాకు తెలియదు తన సిచ్యువేషన్ లోపల ఎలా ఉందో. అలాంటి సిచ్యువేషన్లో పాపని మేము అక్కడ వదిలేసి బయట మాతో పాటు కూడా వెస్లీ గారు హాస్పిటల్లో అట్లా బెంచ్ మీద కూర్చొని ఉన్నారండి. ఉండి 2 రోజులు మమ్మల్ని అసలు ఎంత బలపరిచారంటే, ఏం కాదు సిస్టర్ మనం వెళ్ళిపోతాం, ఏం కాదనేసి. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ డేకి కొంచెం నార్మల్ అయింది. డాక్టర్స్ ఏమో అసలు ఇంకా ఉంచాలి, ఇంకా 1 వీక్ ఉంచాలి పాపని, మీరు అసలు తీసుకెళ్ళకూడదు అని అంటే, ఈ పాపే JOY. అలాంటి సిచ్యుయేషన్ ఒకసారి పిక్చర్స్ వేస్తే అలాంటి సిచ్యుయేషన్లో ఉన్న పాప అలాంటి సిచ్యుయేషన్లో ఇంకా ఫస్ట్ ఇక్కడ పెట్టారు, తర్వాత ఇక్కడ పెట్టారు, చేతులకి ఏమో వెయిన్స్ అందట్లేదు. ఫస్ట్ డే వెళ్తే ఇక్కడికి వెళ్ళారు, నెక్స్ట్ డే ఇక్కడ పెట్టారు. నాకు భయం వేసింది వెళ్ళి చూసినప్పుడు, ఏంటి ఇక్కడ పెడుతున్నారంటే తను కోఆపరేట్ చేయట్లేదండి, అందుకే ఇలా మార్చి పెట్టాల్సి వస్తుంది మేము అని చెప్పి అని అంటే, తర్వాత నాకు కొంతమంది చెప్పడం ఏంటంటే చాలా డేంజర్ సిచ్యుయేషన్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇక్కడ పెడతారంట. అది నాకు తెలీదు, తర్వాత తెలిసింది. ఇంకా వెస్లీ గారు ఇంకా కంటిన్యూస్గా ప్రే చేస్తూనే ఉన్నారు తన కోసము. ఇప్పుడు తను ఇలా నిలబడిందండి, ఒక సాక్ష్యంగా నా బిడ్డ ఇలా నిలబడి, she hyper active అనమాట. అక్కడి నుంచి వచ్చేసాక ఇంకా మొత్తం అంతా అయిపోయి ఇంకా మేము వచ్చేసాము. ఇంకా డాక్టర్స్ మేము 48 అవర్స్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాం మేము అని అంటే, మీరు ఎగనెస్ట్ రూల్స్ వెళ్తున్నారని చెప్పి డిశ్చార్జ్ సమ్మరీలో రాశారనమాట. మేము తీసుకెళ్ళిపోతాం, ఇండియాలో జాయిన్ చేసుకుంటామండి, కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది కాబట్టి మేము తీసుకెళ్ళిపోతామంటే ఎగనెస్ట్ the medical rules అని చెప్పి వాళ్ళు డిశ్చార్జ్ సమ్మరీ రాశారు. అలానే ఇంకా నెక్స్ట్ 18th రోజు బ్లెస్సీ గారి బర్త్డే, కంపల్సరీ వచ్చేద్దాము, ఏం కాదు మనకి మనతో పాటు దేవుడు ఉన్నాడని చెప్పి సజీవంగా ఆ బిడ్డని ఇక్కడికి తీసుకొచ్చాము. దేవుడు ఏం చేశారంటే ఇప్పుడు మనం వచ్చేటప్పుడు కూడా మా హస్బెండు తన మధ్యలో కూర్చుంది, ఇటు వెస్లీ గారు. ఫ్లైట్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మధ్య మధ్యలో ఇలా పాప మీద ఇలా వేస్తూ ఇలా ప్రేయర్ చేస్తూ తీసుకొచ్చారండి. మా కోసం ఇంత చేసిన దైవజనుల కోసం అసలు మేము ఏమిచ్చి ఏ రుణం తీర్చుకోగలమో కానీ, అందుకే అప్పటి నుంచి అసలు నేను ఈ బిడ్డ ఇలా సజీవంగా ఉందంటే కేవలం వాళ్ళ ప్రేయర్స్, మా పట్ల వాళ్ళకున్న ఆత్మీయత, ఇంత మంచి సంఘాన్ని మేము కలిగి ఉన్నందుకు దేవాది దేవుడికి నిజంగా వందనాలు చెల్లిస్తున్నానండి. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు వెస్లీ గారిని ఒక ప్రశ్న అడిగాను, బ్రదర్ ఎందుకు ఈ శోధన నా జీవితంలో వచ్చిందని అంటే మూడు చెప్పారు. ఒకటి ఫాలెన్ వరల్డ్లో మనం ఉంటున్నాము, ఇంకొకటి ఏంటంటే మనల్ని మనం మార్చుకోవడానికి ఒకటి వస్తుంది సిస్టర్, ఇంకొకటి ఏంటంటే దేవుడి మహిమార్థమై వస్తుంది అనేసి. ఇప్పుడు ఈ పాప విషయంలో నేను తీసుకుంటే నన్ను నేను ఇంకా మార్చుకుని దేవుడిలో ఎదగడానికి ప్లస్ దేవుడి మహిమార్థమై మాత్రమే మా జీవితంలో ఇది వచ్చిందండి. మా హస్బెండ్ ఏమో మా అత్తగారు చనిపోయిన తర్వాత తను దేవుడికి చాలా దూరం అయిన తర్వాత తనకు తెలియకుండా నేను ప్రేయర్ చేసుకునేదాన్ని, తను దేవుడిలోకి రావాలి, బాగా వాడబడాలి అనేసి. తనకి ఎప్పుడు నేను చెప్పలేదు. ఈ సంఘటన జరిగాక తను చాలా మారారు, చాలా గొప్పగా ఇప్పుడు సికింద్రాబాద్ పరిచర్యలో మేము వాడబడుతున్నాము. ఇంత మంచిగా చేస్తున్న దేవుడికి నేను వేలాదిగా వందనాలు చెల్లిస్తున్నాను. మా కోసం ఇంత ప్రేయర్ చేస్తున్న వెస్లీ గారికి, బ్లెస్సీ గారికి, కుటుంబానికి అంతనికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఇంకొకటి సికింద్రాబాద్ పరిచర్యలో మేము ఇలా వాడబడుతున్నామంటే అది నిజంగా దేవుడి గొప్పతనం అండి. మా గొప్పతనము ఏమీ లేదు, ఓన్లీ దేవుడి కృపా కనికరం ద్వారా మాత్రమే నేను ఇప్పుడు ఇక్కడ నిలబడి ఈ సాక్ష్యం చెప్పగలుగుతున్నాను. ఇది ఎప్పుడో నేను చెప్పాల్సిన సాక్ష్యం, కానీ నాకు ఇక్కడికి వచ్చి చెప్పడానికి నాకు టైం రాలేదు. లాస్ట్ ఇయర్ సమ్మర్లో వచ్చాను, కానీ అప్పుడు హడావుడిగా వెళ్ళిపోవడం అయింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చెప్పాలి, నేను ఇక్కడ మీ అందరి ముందు ఇలా సాక్ష్యం పంచుకోవాలి. నిజంగా రాజమండ్రి మీరందరూ చాలా లక్కీ అండి. మాకు అనిపిస్తుంది అసలు దైవజనులు ఇక్కడికి ఇలా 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 స్టెప్స్ ఎక్కుస్తుంటే మాకు అక్కడ ఆన్లైన్లో చూస్తుంటే లోపల నుంచి బూజ్ బంప్స్ అంటారు కదా, అట్లా దైవజనులు అలా ఎక్కుతుంటే మాకు అలా అనిపిస్తుంటుంది ఆన్లైన్లో చూస్తుంటే. ఎప్పుడు మా దగ్గరికి వస్తారా, మాకు కూడా ఇలా సికింద్రాబాద్లో కూడా ఒక పరిచర్య ఉంటే బాగుండేది అని అనుకుంటే, లక్కీగా మార్చ్ 5th last year start చేశారండి. చాలా దీవింపబడుతున్నాము. ఇక్కడ నుంచి వర్తమానం చెప్పడానికి చాలామంది జాన్ పీటర్ గారు వస్తారు, మళ్ళీ చెల్లె ప్రసాద్ గారు వస్తారు. వీళ్ళందరూ చెప్పే వాక్యాలు, అక్కడ రాజేష్ బ్రదర్ చెప్పే వాక్యాలు, అంకుల్ భాస్కర్రావు అంకుల్ ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ మమ్మల్ని ఆల్మోస్ట్ ఒక 250 మెంబర్స్ వరకు అయితే ఇప్పుడు ఉన్నాము. చాలా మేము దీవించబడుతున్నాము. ఇంత మంచి సంఘాన్ని కలిగి ఉన్నందుకు నిజంగా దేవాది దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. నాకు ఈ మంచి ఆపర్చునిటీ ఇచ్చిన వెస్లీ గారికి, బ్లెస్సీ గారికి నిండు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడిని దీవించుకున్నాక ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి కానీ చెప్పడానికి టైం లేదు. సో అందుకే thank you so much.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కీడు వెనకాల దేవుడు గొప్ప మేలు దాచి ఉంచుతాడు. నిజంగా హోలీ ల్యాండ్లో జాయిన్ చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, దేవుడు ఆ బిడ్డ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడని. ఆ సిస్టర్ ఇంకొక మాట కూడా నాకు చెప్పారు. VBS కొరకు వారి పాపను తీసుకొచ్చినప్పుడు హోలీ ల్యాండ్లో అక్కడ అడ్మిట్ చేసి మళ్ళీ ఇండియా తెచ్చిన తర్వాత నుంచి ఈ రోజు వరకు, మేము లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో వెళ్ళామండి హోలీ ల్యాండ్కి. ఈ ఇయర్ ఫిబ్రవరి దాటిపోయింది, 1 ఇయర్ దాటిపోయింది. ఈ ఒక్క సంవత్సరం ఈ కొన్ని నెలల్లో ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళలేదని చెప్పారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామండి. దేవుడు చేసే కార్యాలు ఎంత గొప్పగా ఉంటాయో, ఎంత ఆశ్చర్యకరంగా ఉంటాయో. నిజానికి కుమార్తెకు టైప్ 1 డయాబెటీస్ ఉంది. ఆ బిడ్డ మరి చిన్నతనంలోనే తెలుసుకున్నారు ఈ ఆరోగ్య సమస్య ఉందని. సో రాజమండ్రి వచ్చినప్పుడు చెప్పారు, మరి ఆరోగ్య సమస్య ఉంది సిస్టర్, మాకైతే రావాలని ఉంది, మరి పర్వాలేదా అని అన్నారు. నేనైతే విశ్వాసంతో చెప్పాను, మీరు వచ్చేయండి అని. ఏదేమైనప్పటికీ మరి వాగ్దానం చేసిన వారు నమ్మదగిన దేవుడు, సహాయం చేసే దేవుడు. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనకు ఒకటి అర్థమవుతుంది, అదేంటంటే దేవుడు మనకు దగ్గరగా ఉన్నారని, దేవుడు మనకు సమీపంగా ఉన్నారని. మరి ఇంతకుముందు హోలీ ల్యాండ్కి వెళ్ళక ముందు జాయ్ యాక్టివ్గా ఉండేది, బాగా మాట్లాడేది. కానీ ఈసారి వచ్చినప్పుడు చూస్తే ఇంకా మాటల్లో ఏంటి, ఆటల్లో ఏంటి, డబల్ అయిపోయిందండి, చాలా స్పీడ్ అయిపోయింది. నిజంగా మరి దేవుడు చేసే కార్యాలు, దేవుడిచ్చే స్వస్థత, దేవుడు చేసే మేలులు ఎంత గొప్పగా ఉంటాయి అనిపించింది. దేవుడు స్వరాజ్ గారిని, ఉషా కిరణ్ గారిని, వారికి ఇచ్చిన కుమార్తెను బాహుగా దీవించి ఆశీర్వదించి ఆయన పనిలో వాడుకొనును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు.